జై శ్రీరామ్. ఇది స్కార్పియో ఎన్ రెండు వేల ఇరవై మూడు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై నాలుగు మూడో నెల రిజిస్ట్రేషను. ఆటోమేటిక్ వెహికల్ సార్ ఇది. షోరూమ్ ద్వారా వచ్చిన మార్కులు కూడా పోలేవు సార్. మరి అన్ని సీడీ కోడ్తోనే ఉన్నాయి sir. Steering volume control, cruise cruise control, steering steering volume controls. కోటరీకి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. మొత్తం పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Automatic vehicle. Sun roof, rear A C, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్. సీట్ కవర్లు కూడా చినలేవు సార్. రెండు వేల ఇరవై మూడు స్కార్పియో ఎన్ టాప్ ఎండ్, ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషను. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఇరవై నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ఏ పాన కూడా ఇంతవరకు ఏది కూడా ఓపెన్ చేయలేరు. ఇది ఇక్కడ పానాలు కూడా పెట్టలేరు. కంపెనీతో నచ్చిన sticker. Scorpio N automatic vehicle, top end variant. పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్. స్టెప్నీ కూడా unused. C D code, C D code, C D code. Bonnet open చేయి శ్రవణ్. ఏమైంది?
కంపెనీతో వచ్చేటప్పుడు మార్క్స్ పెడతారు ఇట్లా ఓకే అని పీడిఐ పీడిఐ కోసం. కంపెనీతో వచ్చిన స్టిక్కర్లు అట్లనే ఉన్నాయి. షోరూమ్తో వచ్చిన బ్యాటరీ ఉంది. ఎక్కడ కూడా పాన పెట్టలేరు ఇంతవరకు. ఏది చిన్న టచ్ అప్ కూడా కాలేదు బండికి. షోరూమ్తో వచ్చిన బానాట్. ఆ డోర్ దీపం. Scorpio N sir, top end variant, పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇరవై ఐదు వేల పన్నెండు కిలోమీటర్ తిరిగింది. Complete top end variant. Customer price వచ్చేసి ఇరవై నాలుగు లక్షల యాభై వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇరవై ఐదు వేల పన్నెండు కిలోమీటర్ తిరిగింది. ఆటోమేటిక్ వెహికల్, సన్ రూఫ్ కూడా ఉంటుంది, పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లకు కాల్ చేయండి. Scorpio N top end variant, automatic, పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది sir. Complete bumper to bumper original, bumper to bumper original vehicle. A A piece కూడా పెయింట్ కాలేదు. చిన్న స్క్రాచెస్ మాత్రం ఇక్కడ పడ్డాయి సార్. ఇక్కడ చిన్న స్క్రాచ్, ఇది టెఫ్లాన్ కోటింగ్ వెళ్ళిపోతుంది. ఇది తప్ప బండికి ఏ మైనస్ లేదు. షోరూమ్తో నచ్చిన టైర్లు ఉన్నాయి, షోరూమ్తో వచ్చిన స్టిక్కర్లు ఉన్నాయి, ఏ స్టిక్కర్ కూడా లేదు. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.